దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. దేవుని మహాకృపను బట్టి మరి ఒక శుక్రవారం మనం ఇక్కడ చేరి ప్రార్థన చేసుకుంటానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆ దేవాది దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నా. అయితే ఈరోజు నేను పరిశుద్ధాత్మ గురించి చెప్తున్నాను. పరిశుద్ధాత్మ అన్నిటికీ మనకి పరిశుద్ధాత్మే. బైబిల్ అంతటిలో ఆది కాండం ఒకటో అధ్యాయం రెండో వచనం నుంచి ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయం పదిహేడో వచనం వరకు ప్రతిదీ కూడాను పరిశుద్ధాత్మ దేవుని గురించి చెప్పబడింది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రవహించడం చూస్తాం. దేవుడు సృష్టి చేయటం మొదలుపెట్టిన దగ్గర నుంచి ఆత్మ పనిచేయటం, పరిశుద్ధాత్మ దేవుడు పనిచేయటం మొదలుపెట్టింది. అది పూర్తి కాలం ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథంలో ఇక కంప్లీట్ ఇది అయిపోతుంది కదా, అయిపోయి మనం పరలోకంలో చేరేంత వరకు అప్పటిదాకా ప్రవహిస్తూనే ఉంటుంది. ఆది కాండం ఒకటో అధ్యాయం రెండో వచనం చదవండి.
భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను ఉండెను చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను.
భూమి నిరాకారంగాను శూన్యముగాను ఉండెను, చీకటి కమ్మిండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను.
అంటే దేవుడు ఈ సృష్టిని చేయకముందు నుంచి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. మీకు నేను ఇంతకుముందు చెప్పాను, మళ్ళా చెప్తున్నాను. దేవుడు త్రియేక దేవుడు, మనకి త్రిత్వమైన దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మగా ఉన్నాడు. అయితే ఆయన మనల్ని కూడా త్రిత్వంగా చేశాడు. ఏం చెప్పండి, గుర్తుందా? మనల్ని మూడు భాగాలుగా చేశాడు. మన మూడు భాగాలు చెప్పండి ఒకసారి, గుర్తుంటే చెప్పండి. శరీరము చెప్పండి, ప్రాణము, ఆత్మ. మూడు శరీర ప్రాణాత్మలుగా మనల్ని మూడు భాగాలుగా చేశాడు. Thank you. అయితే ఎందుకు చేశాడు తెలుసా? దేవుడు త్రిత్వమైన దేవుడు మూడు భాగాలు, ఆయన మూడు భాగాలు వేరు వేరు కాదు, మూడు ఒకటే. ఇప్పుడు మనకి మన ఈ అరచేయి చూపిస్తున్నాం కదా, అరచేయి చూపిస్తే దీనిలో ఇది ఏంటి? బొటన వేలు, చూపుడు వేలు, మధ్య వేలు, ఉంగరపు వేలు, చిటికెన వేలు, ఐదు వేళ్ళు ఉన్నాయి. కానీ నేను ఇది చూపిస్తే మీరేమంటారు? హస్తం అంటారు కదా. ఒకటే, ఐదు వేళ్ళున్నా ఐదు రకాల వేళ్ళున్నా హస్తమే అంటారు. నేను ఈ చూపుడు వేలు బొటన వేలుతో మాత్రమే ఇట్లా సెల్ ఫోన్ పట్టుకొని తీసాను అనుకోండి, ఏమంటారు? చూపుడు వేలు బొటన వేలుతో తీశారని చెప్పొచ్చు, హస్తంతో తీసాను, చేతితో తీసామని చెప్పొచ్చు. అట్లాగే దేవుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడుగా ఉన్నప్పుడు ఈ మూడు ఒకటే. ఒకరిలో ఒకరు ఉంటారు, ముగ్గురు కలిసి కోఆర్డినేట్ అయ్యి మన కోసం, మన రక్షణ కోసం. ఎందుకు అలా మారాల్సి వచ్చింది అంటే మన కోసమే. దేవుడు ఒక్కడే. చాలామంది బయట వాళ్ళు అన్ని విమర్శిస్తారు, మీకు ముగ్గురు దేవుళ్ళు అని. కానీ ముగ్గురు దేవుళ్ళు కాదు, దేవుడు ఒక్కడే. మూడు రకాలుగా ఎందుకు మారాల్సి వచ్చిందంటే మన కోసం. ఇశ్రాయేలీయులు హోరేబు కొండ మీదకి దేవుడు దిగి వచ్చినప్పుడు సమీపించరాని తేజస్సుతో ఉన్న ఆయన, ఆయన రెండు కిలోమీటర్ల దూరంలో ఉంటే కూడా ఆ కొండకి దగ్గరికి ఎవరైనా టచ్ అయితే జంతువులే చచ్చిపోయేది మనుషులు. అటువంటి సమీపించరాని తేజస్సుతో వసించువాడైన ఆయన మనం సమీపించడం కోసం ఆయన దగ్గరికి, ఆయనకి మనం యాక్సెస్, ఆయన్ని మనం అందుకోవటానికి, ఆయన ఆయన మనకు అందుబాటులో ఉండటం కోసం కుమారుడుగా మారాడు, శరీరధారి అయ్యాడు. మన మానవులు మానవుల్లాగా శరీరధారి అయ్యి ఈ లోకానికి వచ్చి మనకు అందుబాటులోకి వచ్చాడు. ఆయన శరీరధారి అవ్వటం వల్ల మనం ఈజీగా ఆయన దగ్గరికి వెళ్ళగలుగుతున్నాం. ఆయన అప్పుడు దహించు అగ్నిలాగా ఉండి అలా ఉంటే ఎవరు వెళ్ళలేరు, అందరూ కాలి బూడిదైపోయేవారు. మన కోసం ఆయన మూడు త్రిత్వమైన దేవుడిగా మారాడు. తర్వాత యేసయ్య సిలువలో మరణించి తిరిగి లేచి పునరుత్థానుడై ఆరోహణుడై తండ్రి కుడిపార్శ్వమున పరలోకానికి ఎక్కిపోయిన తర్వాత ఇక్కడ మనల్ని అనాథలుగా విడిచిపెట్టకూడదని ఆదరణకర్తని పరిశుద్ధాత్మను, ఆ పరిశుద్ధాత్మ కూడా దేవునిలో మన కోసం ఇక్కడ పెట్టాడు. సో ఆయన తండ్రి కుమార పరిశుద్ధాత్మగా మారింది కేవలం మన కోసమే, మనకి వెసులుబాటు కోసం, మనకి కన్వీనియంట్గా ఉండటం కోసం మారాడు. అయితే ఆది కాండంలో ఆత్మరూపంలో ఉన్న ఆయన ఈ బైబిల్ అంతటిలో ప్రతి చోట సృష్టి కార్యం జరిగినప్పుడు ఆయనే ఉన్నాడు, మన రక్షణ కార్యం జరిగినప్పుడు ఆయనే ఉంటాడు. ఆయన ఆయన లేనిదే, పరిశుద్ధాత్మ లేనిదే ఏమీ జరగదు. దేవుని ఆత్మ అది పరిశుద్ధాత్మ. దేవుని ఆత్మ ఎన్ని రకాలు ఉన్నాయో ఈరోజు మనం నేర్చుకున్నాం. ఆ దేవుని ఆత్మ మనకి ఏమేమి చేస్తుందో నేర్చుకున్నాం. ప్రకటన గ్రంథం ఇరవై రెండు పదిహేడు వచనం కూడా చదవండి. అక్కడ గురించి అక్కడ కూడా ఆత్మ గురించి చెప్పబడుతుంది.
ఆత్మయు పెండ్లి కుమార్తెయు
ఆత్మయు పెళ్లి కుమార్తెయు రమ్ము అని చెప్తున్నాడు.
రమ్ము అని చెప్పుచున్నారు.
అంటే ప్ర ఆది కాండంలో ఉన్న సృష్టి జరిగేటప్పుడు ఉన్న పరిశుద్ధాత్మ ప్రక బైబిల్ మొత్తంలో ప్రవహించుకుంటూ ప్రవహించుకుంటూ ఉండి ప్రకటన గ్రంథంలో ఆత్మయు పెండ్లి కుమార్తె రమ్మని అప్పటిదాకా ప్రవహిస్తూనే ఉంది. అయితే ఈ రెంటి మధ్య బైబిల్ అంతట్లో ఆత్మ ప్రవాహమే మనం చూస్తాం. దేవుడు మనిషిలో మనిషితో పనిచేస్తున్నాడు, మనిషిలో నివసిస్తున్నాడు, మనిషితో పనిచేస్తున్నాడు. ఇది పరిశీలిస్తే బైబిల్ అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. ఆత్మీయంగా ఎలా జీవించాలి, మనం శారీరకంగా చాలామంది ఈ శరీరమే శాశ్వతము, ఈ శరీరంతోనే అన్నీ చేయొచ్చు అనుకుంటారు. కానీ మానవుడు సృష్టించబడింది ఈ శరీరంతో పనులు చేసి చచ్చిపోవటానికి కాదు. ఈ శరీరం కేవలం ఒక గుడారం లాంటిది, ఆత్మకి ఆత్మకి నిలయం అంతే. కాకపోతే శరీరాన్ని కూడా నిర్లక్ష్యం చేయకూడదు. శరీరము, ప్రాణము, ఆత్మ, ఈ మూడు ఇంపార్టెంట్. మూడు దేవుడికి కావాలి. దేవుడేమో ఆత్మలో నుంచి వచ్చి ప్రాణంలోకి వచ్చి ప్రాణం నుంచి శరీరాన్ని కూడా కోరుకుంటాడు. సాతానుడైతే శరీరంలోకి వచ్చి శరీరంలో నుంచి ప్రాణంలోకి వెళ్ళి ప్రాణంలో నుంచి ఆత్మకి వెళ్ళి ఆత్మను నాశనం చేయాలని చూస్తాడు. దేవుడేమో ఆత్మ మన ఆత్మలోకి వచ్చి ఆత్మని రక్షించి ప్రాణాన్ని బాగు చేసి శరీర కార్యాలను చంపివేసి శరీరాన్ని కూడా పరిశుద్ధపరిచి శరీర ప్రాణాత్మ దేహాన్ని మొత్తాన్ని పరిశుద్ధంగా ఉంచి ఆయనతో పాటు పరలోకాన్ని తీసుకెళ్ళాలని కోరుకుంటూ ఉంటాడు. సాతానుడైతే శరీరంలోంచి దూరి మనల్ని పాడు చేసి భ్రష్టుల్ని చేసి, చూడండి చాలామంది ఎంత చెప్పినా వినకుండా ఇష్టం వచ్చినట్టు తాగేసి అనారోగ్యాలు తెచ్చుకొని ప్రాణం మీదకి తెచ్చుకొని అర్ధాయుష్తో పోతున్నారు. ఎందుకు? వాళ్ళు ఆ శరీరాన్ని ద్వారా సాతానుడు దూరితే ఆ సాతానుడిని కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు. అలా వాళ్ళు సొంతంగా ఎప్పటికీ కంట్రోల్ చేసుకోలేరు. దేవుని సన్నిధికి వచ్చి వాక్యం చదివితే, దేవుని సన్నిధిలో గడిపితే వాళ్ళు వాటన్నిటిపైన జయం పొందుకొని మారగలుగుతారు. అయితే ఇప్పుడు మనలోనికి వచ్చి ఈ ఆత్మ ఏం చేస్తుందంటే మనల్ని జీవింపజేసే ఆత్మగా మారుతుంది. అక్కడ తండ్రి కుమార పరిశుద్ధాత్మగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ అది, ఆ తర్వాత మనల్ని జీవింపజేసే ఆత్మగా మారింది. యోహాను సువార్త ఒకటి పద్నాలుగు చదవండి. వాక్యం శరీరధారి అయి మన కృపాసత్య సంపూర్ణుడిగా వచ్చిందని ఉంటుంది. మనిషిలో మనిషిలోకి వచ్చిన ఈ పరిశుద్ధాత్మ మనల్ని జీవింపజేయ ఆత్మగా మారింది.
ఆ వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడుగా
వాక్యము శరీరధారి అయి కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించెను.
మన మధ్య నివసించెను. తండ్రి వలన కలిగిన
తండ్రి వల్ల కలిగిన అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను చాలు.
అద్వితీయ కుమారుని మహిమ వలె మనము ఆయన మహిమను కనుగొంటిమి.
అయితే బైబిల్ మొత్తంలో జరిగిన రెండు గొప్ప సంఘటనలు చెప్తాను. ఏంటంటే చాలా మనకి అత్యవసరమైన రెండు గొప్ప సంఘటనలు ఏంటంటే, దేవుడు మానవుడిగా ఈ భూలోకానికి రావటం, శరీరధారిగా రావటం. ఈ యోహాను సువార్త ఒకటి పద్నాలుగులో దేవుడు పరిశుద్ధాత్మ దేవుడై ఆత్మ అయిన దేవుడు శరీరధారిగా రావటం అనేది ఒక గొప్ప సంఘటన. ఈ శరీరధారిగా ఎందుకు వచ్చాడంటే మనల్ని జీవింపజేయ ఆత్మగా మార్చడం కోసం వచ్చాడు. ఆ తర్వాత ఆయన శిలువలో మరణించి తిరిగి లేచిన తర్వాత పునరుద్ధానుడైన తర్వాత పునరుద్ధానుడు అవటము, ఇంకోటి పునరుద్ధానుడు అయినప్పుడు దేవుడి ఆత్మగా మానవుణ్ణి కూడా లేపి తీసుకుని వచ్చాడు. మానవుణ్ణి కూడా పునరుద్ధానుడిగా మార్చాడు.
మల్లేశ బాబుకి యాక్సిడెంట్ అయిందంట, కారు మల్లేశ్వరరావు యాక్సిడెంట్ అయిందంట, కాలు కాలుకి దెబ్బ తగిలింది.
అయ్యో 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 అయ్యో, ప్రార్థన చేద్దాం చేద్దాం.
ఉద్యోగం తీసుకుని వెళ్తున్నాను, కొంచెం ప్రార్థన చేయండి.
పెద్ద దెబ్బ చిన్న దెబ్బమ్మా?
పెద్దగానే తగిలిందంట కానీ పెద్దగా కొంచెం ప్రార్థన చేసి వెళ్తున్నాను.
తొందరగా వెళ్ళండి అమ్మ, తొందరగా. సరే చేద్దాం చేద్దాం. దేవుడు దేవుడు మానవుడిగా ఈ లోకానికి రావడం ఒక గొప్ప సంఘటన. ఆ తర్వాత ముప్పై మూడున్నర సంవత్సరాలు ఈ భూలోకంలో నివసించి, సంచరించి, సిలువలో మరణించి, తిరిగి లేచి మానవుడిగా ఉన్న యేసుక్రీస్తు దైవంగా మారుతూ ఆయన మారటమే గాక మనల్ని కూడా దైవంగా మార్చాడు. అదొక గొప్ప సంఘటన ఆయన పునరుత్థానం ద్వారా. ఈ రెండు గొప్ప సంఘటనలు. అయితే మీకు ఇంతకుముందు అర్థమయ్యేటట్లు చెప్పాను, యేసుక్రీస్తులో మానవ ఎలిమెంట్ ఉంది, దేవుని ఎలిమెంట్ ఉంది. ఆయన సిలువలో మరణించేటప్పుడు, ఆయన మరణించి తిరిగి లేచేటప్పుడు, సాతానుని చితక్కొట్టి తిరిగి లేచేటప్పుడు మన మానవ ఎలిమెంట్, మానవ అంశాన్ని కూడాను కలిపి తిరిగి పునరుజ్జీవింపజేశాడు. అంటే పునరుత్థానం అయ్యేటట్లు చేశాడు. ఆయన దే దైవశక్తితో మానవ అంశాన్ని కూడా పునరుత్థానులు అయ్యేటట్టు చేశాడు. కాబట్టి అప్పటిదాకా మానవులమైన మనము దైవములుగా మారే అవకాశం లేదు. ఎనభై రెండవ కీర్తనలోనో ఎనభై నాలుగో కీర్తనలోనో ఉంటుంది, మీరు దైవములని అని ఉంటుంది. మీరు దైవములని అని అంటే దైవములుగా మారే అవకాశము దేవుని పునరుత్థానం ద్వారా మనకి వచ్చింది. క్రిస్టమస్ రోజేమో గుర్తుపెట్టుకోండి, క్రిస్టమస్ రోజేమో దేవుడు మానవుడిగా మారాడు. యేసయ్య శిలువలో మరణించి తిరిగి పునరుత్థానుడైన దేవుడు.
మీరు దైవములనియు.
ఏ కీర్తన చెప్పమ్మా?
ఎనభై రెండు ఆరు.
ఎనభై రెండు ఆరంట. మీరు మీరు దైవములనియు
మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు
మీరందరూ సర్వోన్నతుని కుమారులనియు నేనే సరే.
నేనే సెలవిచ్చి ఉన్నాను.
ఇది ఎప్పుడు జరిగింది? మా దేవుడైన దేవుడు మానవుడిగా ఏ రోజు మారింది చెప్పండి? ఆన్సర్ కావాలా? దేవుడు మానవుడిగా మారిన రోజు చెప్పండి. క్రిస్టమస్ రోజు. తర్వాత మానవుడు దేవుడిగా మారిన రోజు ఈస్టర్ రోజు. ఎగ్జాక్ట్లీ గుర్తుపెట్టుకోండి. దేవుడు మానవుడిగా మారిన రోజేమో క్రిస్మస్ రోజు, మానవుడు దేవుడిగా మారింది ఈస్టర్ రోజు. ఈ రెండే బైబిల్లో గొప్ప సంఘటనలు, మన జీవితాన్ని మార్చివేసిన సంఘటనలు. అయితే ఇప్పుడు మనము నాలుగు రకాల ఆత్మల గురించి నేర్చుకుందాం. నాలుగు ఈ బైబిల్లో రెఫరెన్స్లు ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడే నాలుగు రకాలుగా పనిచేస్తాడు. మొట్టమొదటిది ఏంటంటే స్పిరిట్ ఆఫ్ జీసస్, అంటే యేసు ఆత్మ. యేసు ఆత్మ అని ఎక్కడుందంటే అపోస్తుల కార్యం పదహారో అధ్యాయం ఏడో వచనంలో ఉంది. యేసు ఆత్మ. ఈ యేసు ఆత్మలో మానవ, చదవండి, యేసు యొక్క ఆత్మ
యేసు యేసు యొక్క ఆత్మ వారి
వెళ్ళనీయలేదు.
వారిని వెళ్ళనీయలేదు.
అంతట వారు మూసియాను దాటిపోయి త్రోయకు వచ్చిరి.
అంతట వారు చాలా చాలా అక్కడ వాళ్ళు అపోస్తుల కార్యంలో వాళ్ళు ఒక చోటకి బితూనియకి వెళ్ళి దేవుని సేవ చేయాలని అనుకుంటే యేసు ఆత్మ అంట వాళ్ళని అడ్డగించి వెళ్ళనీయలేదంట. ఈ యేసు ఆత్మలో మానవ అంశం ఉంది. ఇది జీవింపజేసే ఆత్మ, ఇందులో మానవ అంశం ఉంది. ఈ యేసు అనే పేరుకి అర్థం ఏంటి? రక్షకుడు. ఈ పేరు ఈ పేరు మానవత్వం, మానవ జీవిత అనుభవాలను కలిగిన వారిగా క్రీస్తుని చూపిస్తుంది. క్రీస్తు అంటే అర్థం ఏంటి? అభిషిక్తుడు. అభిషిక్తుడైన దేవుడు యేసుగా మారినప్పుడు మానవత్వం, మానవ జీవిత అనుభవాలు కలిగిన వాడిగా మానవ అంశం గురించి చెప్తుంది. యేసులో యేసయ్యలో దైవ మూలమే కాదు కానీ మానవ మూలం కూడా ఉంది. మానవత్వాన్ని ప్రొజెక్ట్ చేసి చూపించేది యేసు ఆత్మ. యేసు ఆత్మని ఇక్కడ చెప్పిన ఈ సందర్భంలో యేసయ్యలో ఉన్న మానవత్వాన్ని ప్రొజెక్ట్ చేసి చూపిస్తుంది. ఇది ఎంతవరకు మనల్ని నడిపిస్తుందంటే యేసయ్య ఆత్మ మనం యేసయ్యని నమ్ముకున్న తర్వాత మరణం వరకు మనల్ని నడిపిస్తుంది. ఇందాక ఎనభై రెండవ కీర్తనలో చదివినట్లుగా మానవులమైన మనల్ని దైవములుగా మార్చే వరకు అండి. దైవములుగా ఎలా మారుతాము? యేసయ్యని మనలోనికి మనలోనికి యేసయ్యని అంగీకరించి మన హృదయంలోనికి చేర్చుకొని ఆయనతో కలిసి ఆయన ఆత్మచేత నడిపించబడుతూ ఉంటే ఒకనాటికి ఆయనతో ఏకమైపోతాము. అప్పుడు మనం దైవములుగా మారుతాం. ఫస్ట్ చెప్పింది ఏంటి చెప్పండి, ఆన్సర్ చెప్పండి. ఏ ఆత్మ ఫస్ట్ చెప్పింది? యేసు ఆత్మ. రెండవది క్రీస్తు ఆత్మ. ఇంగ్లీష్లో the spirit of Christ. ఇది క్రీస్తు ఆత్మ. క్రీస్తు అంటే అభిషిక్తుడని అర్థం. మరణాన్ని జయించిన ఆత్మ ఇది. పునరుద్ధానుడైన దేవుని ఆత్మ, దైవాత్మ, దేవుని అంశం ఉంది ఇందులో. జీవాన్ని ప్రసాదించేది. అక్కడేమో జీవింపజేసేది, ఇక్కడేమో జీవాన్ని. ఇది రోమా ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఉంటుంది, చదవండి. ఎవడైనాను నా ఆత్మలను,
కాగా శరీర స్వభావము గలవారు. దేవుని ఆత్మ దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల దేవుని దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు.
రోమా ఎనిమిది తొమ్మిది మళ్ళా చదవండి. రోమా ఎనిమిది తొమ్మిది.
ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడాయన వాడు కాడు.
ఇక్కడ మనకు కావాల్సింది ఎవడైనాను క్రీస్తు ఆత్మ లేని వాడైతే, క్రీస్తు ఆత్మ పైన ఏం చెప్పాడు? దేవుని ఆత్మ అని చెప్పాడు. అది దేవుని ఆత్మ, క్రీస్తు ఆత్మ. ఇక్కడ దైవికమైన అంశం ఉంది. ఎవడైనా దేవుని ఆత్మ లేకపోతే, క్రీస్తు ఆత్మ లేకపోతే వాడు నా వాడు కాడు అని చెప్తున్నాడు. దేవుని అంశం అందులో ఉంది. దేవుని ఆత్మను మనం కలిగి ఉంటే మనం పరిశుద్ధ జీవితంలో దినదినము ఎదగలుగుతాం. అదేమో ఇందాక మానవ అంశం, అది జీవింపజేసే ఆత్మ, మరణం వరకు మనల్ని నడిపించే ఆత్మ. ఇదేమో క్రీస్తు ఆత్మ మనల్ని పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. క్రీస్తు ఆత్మ మనలో ఉంటే మనం పాపం చేయజాలము. దుష్కార్యాల్ని, చెడ్డ పనుల్ని, చెడ్డ మాటల్ని అసహించుకుంటాం. మనకి అసహ్యం పుట్టేస్తుంది. దేవుని ఆత్మ సాక్షాత్తు మనలో ఉంటే మనకి ఆ పాపం మీద వాటన్నిటి మీద అసహ్యం పుట్టుద్ది కదా. చెడుతనాన్ని అసహించుకునే మనసు వస్తుంది. క్రీస్తు ఆత్మ ఉంటే పరిశుద్ధతలో దినదినము ఎదగలుగుతాం. రెండవది అయిపోయింది. రెండవది ఏంటి చెప్పండి? రెండో ఆత్మ ఏంటి? ఫస్ట్ది యేసు ఆత్మ. మూడోది రెండు కలిపి the spirit of Jesus Christ అంటే యేసు క్రీస్తు ఆత్మ. మూడోది యేసు క్రీస్తు ఆత్మ. దీనికి ఫిలిప్పీలు ఒకటో అధ్యాయం ఇరవై వచనం చదవండి. పై రెండు కలిగిన ఆత్మ ఇది. ఫస్ట్ యేసు ఆత్మలోనేమో మానవ అంశం ఉంది, రెండవది క్రీస్తు ఆత్మలో దైవిక అంశం ఉంది.
నేను మిగుల అపేక్షించుచు నేను మిగుల అపేక్షించుచు
నేను మిగులు అపేక్షించు నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను
నిరీక్షించుచున్న ప్రకారముగా మీ ప్రార్థన వలనను యేసుక్రీస్తు యొక్క ఆత్మ
యేసు క్రీస్తు యొక్క ఆత్మ.
నాకు సమృద్ధిగా కలుగుట వలనను.
ఎవరు ఎవరు మాట్లాడుతున్నారు ఇక్కడ? పౌలు మాట్లాడుతున్నాడు. నాకు సమృద్ధిగా ఎవరి ఆత్మ కలిగిందంట? యేసు క్రీస్తు ఆత్మ కలగటం వల్ల. చదవండి.
ఆ ప్ర ఆ ప్రకటన నాకు ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిణమించునని నేను ఎరుగుదును.
ఆ ప్రకటన నాకు రక్షణార్థముగా పరిమళించునని నేను ఎరుగుదును.
నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే.
నా మట్టుకైతే చాలు అయితే లాభం చాలు. ఇక్కడే మొద మొట్టమొదటిదేమో యేసు ఆత్మ, రెండవది క్రీస్తు ఆత్మ, మూడవది యేసు క్రీస్తు ఆత్మ. ఫిలిప్పీ ఒకటో అధ్యాయం ఇరవై వచనంలో యేసుక్రీస్తు ఆత్మ ఏం చేస్తుందంటే నాలో సమృద్ధిగా, మనలో యేసుక్రీస్తు ఆత్మ సమృద్ధిగా ప్రవహిస్తే మనం సంపూర్ణ పరిశుద్ధులంగా బ్రతకటానికి అవకాశం కలుగుతుంది. మనం సంపూర్ణతలోనికి ఎదుగుతాం. మనము పరిశుద్ధతల నుంచి ఇంకా అధికమైన పరిశుద్ధతలోకి వెళ్ళటానికి యేసుక్రీస్తు ఆత్మ మనలో పనిచేస్తుంది. యేసు ఆత్మలోనేమో మానవ అంశం ఉంది, క్రీస్తు ఆత్మలో దైవ అంశం ఉంది. యేసుక్రీస్తు ఆత్మలో మానవాంశం ప్లస్ దైవాంశం రెండు ఉన్నాయి. రెండు హ్యుమానిటీ అండ్ డివినిటీ రెండు కలిపింది యేసుక్రీస్తు ఆత్మ. ఇది పునరుత్థానుడైన క్రీస్తులో ఉంటుంది. పునరుత్థానుడైన క్రీస్తులో మానవ అంశ, దేవుని అంశ రెండు కలిసి ఉంటుంది. ఇది మనలో సమృద్ధిగా ప్రవహించనిస్తే మనమంట మనల్ని పరిశుద్ధతలోనికి సంపూర్ణులుగా మారుస్తుందంట. నాలుగవది ప్రభు ఆత్మ. ఫస్ట్దేమో యేసు ఆత్మ, రెండు క్రీస్తు ఆత్మ, మూడోది యేసుక్రీస్తు ఆత్మ, నాలుగోది ప్రభు ఆత్మ.
యేసుక్రీస్తు.
రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనంలో,
మూడో అధ్యాయం పదిహేడు.
పదిహేడు పద్దెనిమిది రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం.
ప్రభు ఆత్మే, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉండును
ప్రభువు యొక్క ఆత్మ ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్రం ఉండును.
అక్కడ స్వాతంత్ర్యం ఉండును. మనమందరము మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపజేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువగు ఆత్మ చేత
మనమందరము ముసుగులేని ముఖముతో ప్రభు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింపచేయుచు మహిమ నుండి అధిక మహిమను పొందుచు ప్రభువు ఆత్మ చేత
ఆ పోలికగానే మార్చబడుచున్నాము.
ఆ పోలికగా మార్చబడతాం. ఈ ఆత్మ ఏం చేస్తుంది? ఈ ఆత్మ ఏం చేస్తుంది అంటే మనల్ని క్రీస్తు సారూప్యంలోనికి మారుస్తుంది. మహిమ నుంచి అధిక మహిమలోకి నడిపిస్తుంది. మహిమ నుంచి అధిక మహిమలోకి నడిపించినప్పుడు ఏమవుతుంది? క్రీస్తు సారూప్యంలోకి వచ్చేస్తాం. ప్రభు ప్రభువు ఆత్మ, ప్రభు యొక్క ఆత్మ ఎక్కడ ఉంటుందో అక్కడ స్వాతంత్ర్యం ఉంటుంది. అప్పుడు అక్కడ ఇంకా మనం ఇంకా పాపానికి బానిసలం కాదు. అయ్యో నేను ఈ పాపానికి బానిస అయిపోతున్నానే, ఈ తాగుడుకు బానిస అయిపోతున్నాను, లేకపోతే ఈ దురలవాటుకు బానిస అయిపోతున్నానే అనాము. ఇంకా ప్రభు ఆత్మను మనం కలిగి ఉంటే ప్రతి దానికి మనం విడుదల పొందుతాం, స్వాతంత్రం పొందుకుంటాం, మహిమ నుంచి అధిక మహిమలోకి వెళ్తాము. క్రీస్తు పోలికగా దేవుని స్వరూపంలోకి మార్చే ఆత్మ ఈ ప్రభు ఆత్మ. మనం ఎంతగా దేవునిలోకి ఎదుగుతామో అంతగా హై డిగ్రీ మనకు వస్తుంది. మహిమ నుంచి అధిక మహిమలోకి ఇలా మార మార్చబడుతూ ఉండాలంటే రోమా పన్నెండు రెండవ వచనంలో చెప్పబడినట్టుగా మన మనస్సు మారి రూపాంతరం చెందబడాలి. ఇలా సమృద్ధ ఇలా దేవునితో
కాబట్టి కాబట్టి అధికారమును.
చాలండి, మనకు తెలుసు కదా అది. రూపాంతరం చెందుతాం మనం. ఇలా యేసు ఆత్మను, క్రీస్తు ఆత్మను, మానవ ఎలిమెంట్ అయిన యేసు ఆత్మను, దైవిక ఎలిమెంట్ దైవిక అంశ అయిన క్రీస్తు ఆత్మను, మానవ దైవిక పరి పునరుత్థాన శక్తి కలిగిన యేసుక్రీస్తు ఆత్మను, ప్రభు యొక్క ఆత్మను, మహిమ నుంచి అధిక మహిమలోకి నడిపించే క్రీస్తు సారూప్యంలోకి నడిపించే ప్రభు యొక్క ఆత్మను మనం కలిగి ఉంటే మనము సంఘంగా కట్టబడతాం. అప్పుడు సంఘం, ఇప్పుడు ఈ సంఘం కట్టాలంటే గుమ్మాలు కావాల్సి వచ్చినాయి, మూలరాళ్ళు కావాల్సి వచ్చినాయి, పునాదులు కావాలి, ఇంకోటి ఇటుకలు, ట్రైల్స్, రకరకాల అలాగా ఒక్కొక్క సంఘం కట్టబడంటే ప్రభు సంఘం, దేవుని సంఘం, దేవుని ఆ వధువు సంఘం దేవుని శరీరమే. ఆ శరీరంలో ఒక అవయవంగా మనం మారి ఒక మెట్ సంఘం కట్టే ఒక సజీవ రాళ్ళంగా మెటీరియల్గా మారుతాము. అయితే ఇలా మనం సంఘంగా కట్టబడటానికి ఆల్ ఇంక్లూజివ్ క్రైస్ట్ అంటే దేవుడు యేసయ్యలో, పునరుత్థానుడైన యేసయ్యలో పది రకాల పది రకాల అనుభవాలు ఉన్నాయి. ఏంటంటే మొదట ఆయనలో దైవత్వం ఒకటి, రెండవది మానవత్వం, మూడు మానవ మానవుడిగా ఆయన అనుభవాలు, నాలుగు మరణానికి అప్పగించుకోవటం, ఐదవది సహనంతో సిలువ వేయబడటం, ఆరవది క్షమించటం, ఏడవది మరణించి పునరుత్థానుడు అవటం, తిరిగి లేవటం, ఆ తర్వాత ఆరోహణం అయిపోయి పరలోకానికి ఎక్కిపోవటం, తర్వాత అన్ని నామముల కంటే పైనామంగా హెచ్చించబడి తండ్రి కుడిపార్శ్వన కూర్చోవటం, సింహాసనం అధించటం. ఇట్లా ఈ పది ఆల్ ఇంక్లూజివ్ క్రైస్ట్ అంటే దేవునిలో పది రకాల ఈ గుణాలు కలిగి, ఈ గుణాలని మనం కూడా కలిగి ఉంటాం. ఈ యేసు ఆత్మను, క్రీస్తు ఆత్మను, తర్వాత యేసుక్రీస్తు ఆత్మను, ప్రభు యొక్క ఆత్మను మనం కలిగి ఉంటే, ఇంకా ఆయనలోకి పంపిన ఈ పరిశుద్ధాత్మ మనకి ఎన్నెన్ని రకాలుగా సహాయం చేస్తుందంటే మీకు అందరికీ తెలిసిన విషయాలే. మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం అనుకుంటా, యేసు క్రీస్తు అని పరిశుద్ధాత్మ ఒప్పింపకపోతే ఎవరు ఒప్పుకోరని ఉంటుంది. తెలుసు కదా మీకు అది. ప్రభువు యేసు ప్రభు దేవుడు అని చెప్పేసి పరిశుద్ధాత్మ ఒప్పిస్తేనే ఒప్పుకుంటాం మనం. ఎన్నోదంటే చెప్తాను. కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయము, మొదటి కొరింథీ పన్నెండో అధ్యాయము మూడవ వచనంలో ఉంటుంది. ఇందుచేత దేవ్
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడు వాడెవడును ఇందుచేత దేవుని ఆత్మ వలన మాటలాడు వాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభు అని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను.
చదవండి. సరే. పరిశుద్ధాత్మ వలన తప్ప, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పించితే తప్పనిచ్చి మనము రక్షించబడలేమండి. యేసు ప్రభు అని మనం చెప్పాలంటే, యేసు దేవుడని ఒప్పుకోవాలంటే పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఒప్పిస్తేనే మనం ఈయన దగ్గరికి రాగలము, ఆయన అంగీకరించి రక్షించబడ. మన రక్షణలో పరిశుద్ధాత్మ దేవుని కార్యం ఉంది. తర్వాత రోమ ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది చూడండి, మనం ప్రార్థన చేయాలంటే కూడాను ఎనిమిదో అధ్యాయము ఇరవై ఆరో వచనం సెకండ్ పార్ట్లో ఉంటుంది చూడండి.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయం చేయుచున్నాడు.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగు ప్రార్థన చేయవలెనో
ఏలైనగా మనం యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ ఉచ్చరింప శక్యము కానీ మూలుగులతో ఆ ఆత్మ పరిశుద్ధాత్మ తానే మన పక్షముగా.
మనకు కాని, ఉచ్చరింపశక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపనము చేయుచున్నాడు.
మనకి ప్రార్థన ఎలా చేయాలో తెలియదు కాబట్టి పరిశుద్ధాత్మ దేవుడంట మన పక్షంగా విజ్ఞాపన చేస్తాడంట. ప్రార్థన చేయటం రాదు అనుకున్న వాళ్ళు పరిశుద్ధాత్మ దేవుడిని అడగండి, దేవా ప్రార్థన చేయటం నాకు నేర్పించని దేవుడు నేర్పిస్తాడు. అయితే ఇంకా మనలోనికి దేవుడు మనలోనికి పంపిన పరిశుద్ధాత్మ మనకి ఏమేమి చేస్తుందంటే మొద మొట్టమొదట పరిశుద్ధాత్మ మనలోకి నివసిస్తాడు. యేసుక్రీస్తుని అంగీకరించిన తర్వాత మనలోకి ఆత్మాభిషేకం జరిగితే పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మన హృదయాన్ని ఆయన నివాసంగా, ఆయన ఇల్లుగా చేసుకొని మొదటిగా ఆయన నివసిస్తాడు. ఆ తర్వాత ఆయన జీవిస్తాడు మనలో. ఆయన ఎందుకు జీవిస్తాడంటే ఆయన పని చేసుకోవటం కోసం ఒకటి, మన కోసం కూడా పని చేస్తాడు. ఈ మీరు ఇచ్చే ఇచ్చించుటకును కార్యసిద్ధి కలుగజేసుకుంటకును అని చెప్పేసి ఫిలిప్పీ పత్రికలో ఉంటుంది. అట్లా ఏంటంటే దేవుడు మన పరిశుద్ధాత్మ రూపంగా మనలో ఎందుకు నివసిస్తున్నాడంటే ఆయన సారీ ఆయన కార్యాలు, ఆయన చిత్తం. ఇప్పుడు ఎవరినైనా రక్షించాలనుకోండి, ఏదైనా చేయాలనుకోండి, ఆయన చిత్తం ఏదైనా, ఆయన చిత్తం అంతా మన ద్వారా జరిగించుకుంటాడు. అలాగా సైమల్టేనియస్గా మన పనులు కూడా, మనకి ఏదన్నా కావాలనుకోండి, మన అవసరతలు ఉన్నాయనుకో, అవి కూడా చేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన పని మన పని రెండు చేస్తాడు. తర్వాత మనల్ని కంట్రోల్ చేస్తాడు, రెగ్యులేట్ చేస్తాడు. అంటే తెలుగులో ఏం చెప్పాలి, క్రమపరుస్తాడు. మనల్ని క్రమపరుస్తాడు. ఎట్లా క్రమపరుస్తాడంటే పాపం చేయనీయకుండా, అతిశయించనీయకుండా, లేకపోతే ఇంకా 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 ఏదన్నా ఆయనకి ఇష్టం లేని పనులు చేయనీయకుండా మనల్ని క్రమపరుస్తాడు. కొన్ని కొన్నిసార్లు మనం చేయాలని అబీమెలెకును వాళ్ళని వీళ్ళని దేవుడు ఆదికాండంలో చెప్తాడు, నేనే దేవుడే, నేను మిమ్మల్ని ఆ పాపం చేయనీయకుండా ఆపనని. అట్లా కొన్ని కొన్నిసార్లు మనము చేయాలనుకుంటాం, కానీ దేవుడు ఆటంకాలు కల్పించేస్తాడు, చేయనీయుడు. అట్లా మనల్ని రెగ్యులేట్ చేస్తాడు, క్రమపరుస్తాడు. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు మనలో అభిషేకం చేస్తాడు, అనాయింటింగ్ చేస్తాడు, అభిషేకం. ఫస్ట్ ఆయన వచ్చి మనలో నివసిస్తాడు. మనం అంగీకరిస్తేనే, మనం ఒప్పుకుంటేనే, మనం ఎదురు తిరిగి ఒప్పుకోకపోతే ఆయన రాడు. ఆయన మనం యాక్సెప్ట్ చేస్తే ఆయన వచ్చి నివాసం చేస్తాడు, జీవిస్తాడు, ఆయన పని జరిగించుకుంటాడు, మన పని మనకు కావాల్సిన పనులన్నీ చేస్తాడు, మనల్ని క్రమపరుస్తాడు, మనల్ని అభిషేకిస్తాడు. క్రీస్తు శరీరం అంట మన కోసము సిలువలో నలగగొట్టబడింది. ఆయన ప్రాణం ధారపోశాడు, ఆయన ఆత్మ మన కోసం కృమ్మరించబడింది. నేను మళ్ళా అడుగుతాను చెప్పండి, క్రీస్తు శరీరం ఏమైంది?
నలగొట్టబడింది. తర్వాత ఆయన ప్రాణం మన కోసం ధారపోసాడు. ఆయన ఆత్మ మన కోసం కృమ్మరించబడింది, సమృద్ధిగా కృమ్మరించబడింది. ఆత్మలో మనకు సమస్తము జరుగుతుంది. ఆది కాండం మొదటి అధ్యాయం నుంచి ప్రకటన గ్రంథం ఆఖరి వరకు ఆ పరిశుద్ధాత్మ ప్రవాహంలోనే జరిగిపోతుంది. అన్ని సమస్తం దేవుడు చేసేసాడు. ఇంకా మనం ఇంకా చేయటానికి ఏం మిగల. జస్ట్ మనము ఆయన్ని అంగీకరించి మన హృదయంలో ఆయన్ని చేర్చుకొని మన ద్వారా ఆయన్ని జీవింపనియ్యాలి. మన సొంతంగా పాపాన్ని జయిస్తామంటే అది మన వల్ల కాని పని. మన జీవితకాలం ప్రయత్నించిన చాలామందిని బ్యాప్టిజం తీసుకోండి రండమ్మ అంటే అస్సలు రాదు. ఎందుకంటే ఇంకా నాలో పాపం ఉంది, ఆ పాపం పోగొట్టుకునే దానికోసం అంటే వాడి వల్ల కాదు. వాడు బ్రతికినంతకాలం మరణించే వరకు ఆ పాపం పోగొట్టుకోవటం వాళ్ళ వల్ల కాదు, అతని వల్ల కాదు, ఆమె వల్ల కాదు. ఎందుకు అంటే నమ్మి బాప్తిసం పొందితే రక్షించబడతారని వాక్యం చెప్తుంది. యేసుక్రీస్తు నమ్మి బ్యాప్టిజం తీసుకుని ఆ తర్వాత ఆయన దగ్గరికి రెగ్యులర్గా వస్తూ దినదినము ఆయనలో ఎదుగుతూ వాక్యం చదువుకుంటూ ప్రార్థనలో ఎదుగుతూ సహవాసంలో ఎదుగుతూ ఉంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి పనికిరాని తీగలు పాపం అంతా దేవుడు మనలోంచి పెరిగివేస్తాడు, తీసివేస్తూ ఉంటాడు. పరిశుద్ధతలోంచి అతి పరిశుద్ధతలోకి నడిపించుకుంటూ ఉంటాడు. ఆయన్ని మనం అంగీకరించాలి, మన హృదయంలో చేర్చుకోవాలి. నమ్మి బ్యాప్టిజం పొందితే ఆయన మన ద్వారా మన ద్వారా ఆయన వచ్చి మంచి పనులు చేపిస్తాడు. మనం చేయలేం, మంచి మనలోంచి పుట్టదు. మన ద్వారా ఆయన వచ్చి పరిశుద్ధ జీవితం మనకు అనుగ్రహించి ఆయన మనం ఏకమైపోతామంట. ఆయన మనం ఏకమైపోతే అప్పుడు ఇక మనం పాపం చేయజాలని స్థితికి వస్తాము, పరిశుద్ధతలో దినదినం ఎదుగుతాము. అప్పుడు మనకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వ దేవుడు, త్రియేక దేవుడు ఉండే నూతన యెరూషలేములో జీవించే అవకాశం, సదాకాలం ఆయనతో కూడా జీవించే అవకాశం వస్తుంది. అట్టి జీవితం మనకందరికీ కలుగును గాక. ఆమేన్.